Good morning all. Madhva Hidma పోలీసుల చేతిలో ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది. దాని తర్వాత పెద్ద ఎత్తున మావోయిస్ట్ సింపతైజర్లు అందరూ కూడా ఈ దేశం మొత్తం కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్లను తిట్టడం, ప్రభుత్వాలను తిట్టడం, రాజ్యాంగాన్ని తిట్టడము, దూషించడము ఇవన్నీ చేస్తున్నారు. అయితే ఈ పేపర్లో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా 1980 నుంచి 2000 ఇయర్ దాకా కూడా నక్సలైట్లో చనిపోయినటువంటి, నక్సలైట్ల చేతిలో చనిపోయినటువంటి ఏబీవీపీ నాయకులు తెలంగాణ ప్రాంతం, మరి కొంత ఒకతను రాయలసీమ అతను కూడా ఉన్నాడు మదనపల్లి నుంచి. దాదాపుగా 100కు పైగా కార్యకర్తలు, బీజేపీ, ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ కార్యకర్తలు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో నక్సలైట్ల చేతిలో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వీళ్ళెవరు కూడా భూస్వాములు కాదు, బూర్జువాలు కాదు, సామాన్యమైనటువంటి కార్యకర్తలు. ఏదో చదువుకోవడానికి యూనివర్సిటీకి వచ్చారు. యూనివర్సిటీలలో జాతీయ భావాలు కలిగినటువంటి ఏబీవీపీ సంస్థలో చేరడం జరిగింది. వీళ్ళు చురుగ్గా పనిచేయడం కారణంగా ఆ యూనివర్సిటీల్లో నక్సలైట్ల ప్రభావం తగ్గడం జరిగింది. వాళ్ళ ఉనికికి ప్రమాదం ఏర్పడింది. కేవలం అదే కారణంతో వీళ్ళందరినీ కూడా నిరాయుధులైనటువంటి మధ్యతరగతి విద్యార్థుల్ని, పేద విద్యార్థుల్ని పొట్టన పెట్టుకున్నారు, కాల్చి చంపారు ఒకరొకరు. సామా జగన్ అనేటువంటి కార్యకర్త అయితే జాతీయ జెండాకు అవమానం జరిగినందుకు గాను కేసు పెడితే ఆ కేసులో సాక్ష్యం చెప్పడానికి వెళ్ళి వచ్చే క్రమంలో కాపుగా చంపారు. జాతీయ జెండా కోసం చనిపోయాడు. వీళ్ళందరూ జాతీయ దేశం కోసము, జాతీయ జెండా కోసం, భరతమాత కోసము, జాతీయ భావాల కోసం పనిచేయడం వల్ల చనిపోయారు. వీళ్ళు ఎవరు భూస్వాములు కాదు, బూర్జువాలు కాదు, కోటీశ్వరులు కాదు, లేకపోతే వీళ్ళు ప్రభుత్వం నడిపించేటటువంటి వాళ్ళు కూడా కాదు. మరి వీళ్ళ చావు గల కారణాలు, వీళ్ళ కుటుంబాలు, వీళ్ళకు కూడా జీవించేటువంటి హక్కు ఉంది కదా. ఈరోజు మీరు చెప్తున్నారు నక్సలైట్లకు జీవించేటువంటి హక్కు లేదా, మావోయిస్టులకు హక్కు లేదు. మరి వీళ్ళకి జీవించే హక్కు వీళ్ళ తల్లిదండ్రులకు ఉంటుంది కదా. ప్రేమ ఆప్యాయతలు, వాళ్ళ పిల్లలపైన భవిష్యత్తు పైన ఆశలు ఉంటాయి కదా. కాబట్టి మీరు ఎంచుకున్నటువంటి మార్గం తప్పు, మావోయిస్టులు ఎంచుకున్నటువంటి మార్గం తప్పు. తుపాకీ పట్టి రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తూ కొత్త రాజ్యాంగం కావాలి మాకు, ఈ రాజ్యాంగం వద్దు, ప్రతి సంవత్సరం జనవరి 26న బ్లాక్ డే ప్రకటిస్తూ ఆ బ్లాక్ డే రోజు జాతీయ జెండాని అవమానిస్తూ మీ కార్యకలాపాలు. ఈరోజు హిడ్మా గురించి వీళ్ళు సింపతి చూపుతున్నారు. హిడ్మా గురించి ఒకసారి చూసినట్టయితే హిడ్మా కేవలం 10వ తరగతి చదువుకున్నటువంటి గిరిజన విద్యార్థి. 10వ తరగతి చదువుకున్న వాడిని మీకు బాధ్యత ఉంటే వెంటనే ఇంటర్మీడియట్లో జరిపించాలి, డిగ్రీలో చదివించాలి, బాగా చదివించి ఒక ఉద్యోగం చేసేటట్టుగాను ఒక అధికారిగా తయారయ్యేటట్టుగాను చేయాలి. మీకు బాధ్యత లేదు. కేవలం హక్కుల గురించి రెచ్చగొట్టేది విద్యార్థుల్ని, వాళ్ళ చేతికి తెలిసి తెలియని వయసులో తుపాకీ అప్పచెప్పేది, వాళ్ళని కొన్ని నేరాలు చేయించేది, ఆ నేరాల్లో ఇరికించుకున్న తర్వాత మళ్ళీ నేరాలు చేయించేది, వాళ్ళకు ఒక పెద్ద నాయకుడిగా ముద్ర వేయడము, వాళ్ళని అడవులకు పంపించడం, వాళ్ళ ద్వారా మీరు నగరాల్లో కూర్చొని మీ పబ్బం గడుపుకోవడం, ఇదే జరిగింది. అదే ఛత్తీస్గఢ్ నుంచి ఇతని సమకాలీనికులు, ఇతనేమో గన్ను పెట్టాడు, గన్ను పట్టాడు. గన్ను పట్టకుండా పెన్ను పట్టుకున్నటువంటి వాళ్ళు ఎంతమంది? వాళ్ళు ఉద్యోగస్తులు కాదు, టీచర్లు కాలేదు, డాక్టర్లు కాలేదు, ఇంజనీర్లు కాలేదు. పక్క రాష్ట్రంలోనే ఒరిస్సాలో ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. అటుపక్క రాష్ట్రం జార్ఖండ్ నుంచి రాష్ట్రపతి అయింది మేడం, గిరిజన జాతి నుంచి. మీరు ఎంచుకున్నటువంటి మార్గాలు తప్పు. ఇంతమందిని పొట్టన పెట్టుకొని వీళ్ళ ఉసిరితో తగలదా మీకు? కాబట్టి మీరు గమనించాల్సింది, హక్కుల గురించి ఎంత బాగా అరుస్తారో, హక్కుల గురించి ఎంత బాగా చెప్తారో, హక్కుల గురించి పెద్ద పెద్ద ఉద్యమాలు చేస్తారో, బాధ్యతల గురించి కూడా మీరు ఉద్యమాలు చేయాలి. బాధ్యతల గురించి కూడా గుర్తించాలి. చదువుకోవాల్సినటువంటి విద్యార్థులు చదివించాలి, ఉద్యోగం చేస్తున్న ఉద్యోగం చేయాలి. మీ సిద్ధాంతం పట్ల ఆకర్షణలు అయితే ఓపెన్గా రాజ్యాంగబద్ధమైనటువంటి ఉద్యమాలు చేయాలి. తుపాకీ పట్టుకునేది ఎవరికి హక్కు ఉంది? కేవలం తుపాకీ పట్టుకునేటువంటి బాధ్యత ఉంది పోలీసులకు ఉంది. ఎవరికైనా రక్షణ కావాలంటే వాళ్ళకి ఇస్తారు. మీకు తుపాకీ పట్టుకునేటువంటి హక్కు ఎక్కడుంది? ఇన్ని హక్కులు మాట్లాడతారు కదా, మానవ హక్కులు అంటారు, మాట్లాడే హక్కు అంటారు, రాసే హక్కు అంటారు, అన్ని freedom of speech, freedom of right అన్నీ మాట్లాడతారు. మరి బాధ్యతల గురించి, what about your responsibilities? కాబట్టి అందరూ కూడా గమనించాల్సింది, మావోయిస్టు పార్టీలో పనిచేస్తున్నటువంటి వారు మీరు కేవలము హక్కుల గురించి కాకుండా బాధ్యతల గురించి కూడా మాట్లాడాలి, బాధ్యతల గురించి కూడా ఆలోచించాలి. ఆ రోజే మీకు సమాజం నుంచి సరైనటువంటి గుర్తింపు కానీ సహకారం కానీ లభిస్తుంది. లేకపోతే ఇలాగే అమాయకులైనటువంటి గిరిజనులు, దళితులు, బీసీలు వీళ్ళు బలి కావాల్సి వస్తుంది. మిగతా వాళ్ళు వాళ్ళు హాయిగా వాళ్ళ పిల్లల్ని బాగా చదివిపించేసుకొని ఏ తుపాకీ పట్టించారు వాళ్ళు, వాళ్ళు లక్షణంగా పెన్నులు పట్టించి వాళ్ళతో చదివిపించి ఉద్యోగాలు చేయించేసి వాళ్ళు సెటిల్ అవుతున్నారు. ముఖ్యంగా గమనించాల్సింది, పేద మధ్యతరగతి విద్యార్థులు వీటికి ఆకర్షితులు కాకండి, వీటికి ఆకర్షితులు కాకండి. వాళ్ళు చెప్పేటువంటి కల్లిబుల్లి మాటలు విని చట్ట వ్యతిరేక పనులు, తుపాకీలు పట్టడం చట్ట వ్యతిరేక పనులు చేయకండి. ఏదున్నా రాజ్యాంగబద్ధమైనటువంటి పోరాటాలు చేయాలి. ఇది గమనించాలి అందరూ కూడా. మరొకసారి ఈ నక్సలైట్ల చేతిలో చనిపోయినటువంటి ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్, బీజేపీ కార్యకర్తలందరూ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ భారత్ మాతాకి జై.